నమస్కారం. వివాహం అనంతరం ఒక మ్యారేజ్ చేసుకున్న తర్వాత విడాకులు తీసుకోవడం, భార్యాభర్తలు త్వరగా విడిపోవడం జరుగుతూ ఉంటాయి. వివాహ అనంతరం డైవర్స్ తీసుకోవడం, లేకుంటే ఒక వివాహం తర్వాత రెండు మూడు వివాహాలు కావడం, ఎంగేజ్మెంట్ వరకు వచ్చి వివాహం రద్దు కావడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. దీనికి కారణం మీ జన్మజాతకం ముఖ్యంగా పరిశీలించుకోవాలి. ఒక వ్యక్తికి కానీ ఒక స్త్రీకి కానీ ఒకటి రెండు మూడు వివాహాలు జరగడం, వారి సంబంధాలు ఎక్కువ రోజులు ఉండకపోవడం, ఇలా ఎందుకు జరుగుతుంది అనేది మీరు మీ జన్మజాతక పరిశీలనలో తెలుసుకోవాలి. ముఖ్యంగా భార్యాభర్తల అనుబంధం జీవితకాలం ఉండడం లేదు. దానికి కారణం ఏంటంటే మీ జన్మజాతకంలో సప్తమం సప్తమం చాలా ముఖ్యమైనది. సప్తమంలో రాహు కేతువులున్న రాహు కేతువులకు రాహుకేతువు నక్షత్రాల్లో ఉన్నా కూడా జన్మజాతకంలో మీ చార్ట్ చూసినప్పుడు కొన్ని గ్రహ కలయికలు, కొన్ని కాంబినేషన్ వల్ల రెండు వివాహాలు అనేవి జరుగుతాయి. కారణం సప్తమంలో రాహు ఉండడం లేదా కేతువు ఉండడం. సప్తమాధిపతి రాహు కేతువు కాకుండా పాపగ్రహాల నక్షత్రాల్లో ఉండడం కూడా రెండు వివాహాలకు కారణమవుతుంది. ఇక సప్తమానికి సంబంధించిన కొన్ని దోషాలు ఉండడం వల్ల, సప్తమ దోషం వల్ల కూడా వివాహ జీవితం అనేది సరిగ్గా ఉండదు. అంటే సప్తమంలో రాహు ఉంటే ఆ రిలేషన్షిప్, ఆ సంబంధాన్ని ఎక్కువ రోజులు కొనసాగించడండి. అది పూర్తిగా త్వరగా కట్ చేయడం రాహుకేతువులు చేస్తాయి. సప్తమ రాహువు సప్తమంలో రాహువు ఉన్నా కూడా ఇతర మతాల నుంచి వివాహం చేసుకోవడం, వేరే మతం అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ వివాహం చేసుకోవడం జరుగుతుంది. రాహువు సప్తమంలో ఉన్నప్పుడు అన్య మత వివాహాలు జరుగుతాయి. పురుష జాతకంలో వివాహ కారకుడు శుక్రుడు, స్త్రీ పురుష జాతకంలో అయితే పురుషుని జాతకంలో శుక్రుడు భార్యగా సూచించబడుతుంది. శుక్రుడు వక్రించినప్పుడు, శుక్రుడు శని రాహువుతో కలిసినప్పుడు, కేతువుతో కలిసినప్పుడు అంత ప్రభావం ఉండదు. కానీ శుక్రుడు శనితో కలిసిన, శని కూడా వక్రించినప్పుడు లేదా రాహువుతో కలిసినప్పుడు ఈ రెండు వివాహాలు కావడం, ఒక వివాహం అయినా విడాకులు తీసుకోవడం, ఇంకో వివాహం కావడం అనేది జరుగుతుంది. అంటే పురుష జాతకంలో భార్యని చూ సూచించేది శుక్రుడు, స్త్రీ జాతకంలో భర్తను సూచించేది కుజుడు. స్త్రీ జాతకంలో కుజుడు వక్రించిన, రాహుతో కలిసిన రెండు వివాహాలు కావడానికి అవకాశం ఉంది. అంటే సప్తమము సప్తమాధిపతి కారకులు పురుష జాతకంలో శుక్రుడు, స్త్రీ జాతకంలో కుజుడు, వీరు వక్రించినప్పుడు పాపగ్రహాలతో కలిసినప్పుడు రెండు వివాహాలు అవుతాయి. దుస్వభావ రాశి అధిపతి అయిన బుధుడు, దుస్వభావ రాశి బుధుడు సప్తమంలో ఉన్న పాపగ్రహాలతో కలిసి ఉన్నా కూడా రెండు వివాహాలు కావడానికి చాలా ఆస్కారం ఉంది. కర్కాటక లగ్నం వారికి ఏడు ఎనిమిది స్థానాలు సప్తమ అష్టమ స్థానాల్లో పాపగ్రహాలున్న అది రెండు వివాహాలకు దారితీస్తుంది. సింహలగ్నం వారికి కూడా సప్తమ స్థానంలో పాపగ్రహాలున్న, అంటే సప్తమ స్థానం అధిపతి శని కర్కాటక లగ్నం వారికి ఏడు ఎనిమిది స్థానాలకు కూడా శని అవుతాడు. మరి శని పాపగ్రహాలతో కలిసిన ఆ స్థానాల్లో పాపగ్రహాలు ఉన్న రెండు వివాహాలకు కారణమవుతుంది. అంటే ఒకటికి మించి రెండు వివాహాలు కావడం, లేదా కొన్ని వివాహం వరకు వెళ్ళి రద్దయిపోవడం జరుగుతుంది. మరి ఎంగేజ్మెంట్ అయినాక కూడా వివాహాలు రద్దు కావడం అనేవి జరుగుతున్నాయి. అంటే సప్తమాధిపతి పాపగ్రహ నక్షత్రాల్లో ఉన్న వక్రించిన గ్రహంతో కలిసి ఉన్న పాపగ్రహాలతో ఈ రెండు వివాహాలకు దారితీస్తుందండి. సప్తమాధిపతి గురువు పూర్ణ శుభుడైనటువంటి గురువు దృష్టి శుభాన్ని ఇస్తుంది. కానీ సప్తమాధిపతి అయిన గురువు పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఆ సమస్యను ఆపలేదండి. ఎందుకంటే ఏదైనా కొంచెం దృష్టితో, నవమ దృష్టితో ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది, కానీ వచ్చే ఆపదను మాత్రం గురువు ఆపలేడు. సప్తమాధిపతి రాహువు, గురువు రాహువు కేతువుతో కలిసి ఉన్నా కుజునితో కలిసి ఉన్నా కూడా మొదటి వివాహం రద్దు, రెండో వివాహం రద్దు కూడా కావడం అంటూ జరుగుతుంది. అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ జన్మజాతకం పరిశీలించినప్పుడు సప్తమాధిపతి వక్రించిన దుస్వభావ రాశి బుధునితో కలిసి ఉన్న వక్రించిన శుక్రుడు కానీ రాహు కేతువులతో కానీ కుజునితో కానీ కలిసినప్పుడు, ఆ శనితో కానీ కలిసినప్పుడు, వాటి నక్షత్రాల్లో ఉన్నప్పుడు రెక్టోగ్రేడ్ అయిన గ్రహంతో సప్తమాధిపతి ఉన్నప్పుడు, సప్తమాధిపతి రెక్టోగ్రేడ్ అయినప్పుడు ఒకటికి మించి వివాహాలు కావడం, ఆ వివాహం కూడా నిలబడలేకపోవడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అంటే రెండు వివాహాలు మూడు వివాహాలు కావడానికి పాపగ్రహాలతో సప్తమాధిపతి పూర్తిగా పాడైనప్పుడు, సప్తమం బాగా దెబ్బతిన్నప్పుడు సప్తమ దోషం ఏర్పడి ఈ వివాహాలు ఒకటికి మించి అవుతూ ఉంటాయి. ఇంకా ముఖ్యంగా రెండు వివాహాలు మూడు వివాహాలు కావడం, అది కూడా నిలబడలేకపోవడం, సంబంధాలు ఎక్కువ రోజులు భార్యాభర్తల సంబంధాలు ఉండకపోవడానికి కారణం సప్తమ దోషం, సప్తమాధిపతి రాహుకేతువుతో కలవడం లేదా వాటి నక్షత్రాల్లో ఉండడం, వక్రించిన గ్రహాలతో ఉండడం ద్వారా వివాహాలు ఒకటికి మించి చాలా వివాహాలు చేసుకోవాల్సి వస్తుంది. అవి చేసుకున్నా కూడా విఫలం కావడం అంటూ జరుగుతాయి. అందుకే సప్తమ దోషం మీ జన్మజాతకంలో ఉందా లేదా చూసుకొని వివాహాలు చేసుకోవాలి. సప్తమ దోషం ఉన్నట్లయితే దానికి తగిన పరిహారం చేసి, మహర్షి చెప్పినట్లు దాని పరిహారాలు చేసి వివాహం చేసుకున్నట్లయితే చాలా వరకు ఇలాంటి రెండు వివాహాలు కాకుండా మీ దాంపత్యం బాగా కొనసాగడానికి మంచి అవకాశం కలుగుతుంది. అంటే సప్తమ దోషం, పాపగ్రహాల కలయిక ఇది ఉందా, రాహుకేతువులు ఏవైనా ఉన్నాయా, ఇవన్నీ మీ జన్మజాతక పరిశీలన చేసుకోండి. కింద ఉన్న నెంబర్కు అపాయింట్మెంట్ తీసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.